హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అనేసి మనం ఇక్కడ తిమ్మాపురం గ్రామంలో చెకింగ్ రావడం జరిగింది. ఈరోజు తారీఖు వచ్చేసి మనకు మార్చి 28వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజు అనేది మన రైతు మాటలు తెలుసుకుని మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది ఏ విధంగా పనిచేస్తున్నాయి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మీ పేరేనా?
రాముడన్న.
ఇది ఏ ఊరేనా?
కే తిమ్మాపురం.
తిమ్మాపురం కదా. ఇప్పుడు మన ప్రొడక్ట్స్ అనేది రాజారాణి మీరు కంటిన్యూగా రెండు స్ప్రేయింగ్ కొట్టినారు కదా మొదట్లోన?
అవును.
ఫస్ట్ రాజారాణి కొట్టినారు, మళ్ళీ తర్వాత ఒక 5 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత రాజారాణి హుమిక్ యాసిడ్ కొట్టినారు ఆర్గానిక్లోన.
ఆర్గానిక్ కొట్టినారు. అవును.
తర్వాత మూడో స్ప్రేయింగ్లో వచ్చేసి గ్రోత్ బూస్టర్ కొట్టినారు.
అవును.
దాంతోపాటు వచ్చేసి మనకు ఇది బ్లూ స్టార్ అనేసి కొట్టినారు, నల్లి కంట్రోల్ కావడానికి, గ్రోతింగ్ రావడానికి.
అవును.
మొన్న వచ్చేసి
పెంచడానికి
మొన్న వచ్చేసి మళ్ళీ మీకు ఇది రీజెంట్ ఇచ్చినాము. దాంతోపాటు వచ్చేసి మనకు నానో గోల్డ్ ఇచ్చినాం మీకు కదా.
600.
ఎట్లా వచ్చిందని ఇప్పుడు మనకు నాలుగు స్ప్రేయింగ్లు అనేది అయింది కదా. మనకు మొదట్లో కొట్టడానికి ముందు ఇప్పుడు మన మూడు స్ప్రేయింగ్లు అయిన తర్వాత ఇప్పుడు మార్పు ఎలా కనబడుతుంది మనకు?
మార్పు అంటే ఫస్ట్ అయితే అసలు ఏమీ కానొస్తుంది. మీ కొట్టినాక, రాజారాణి కొట్టినాక నలుపుదానికి తిరగలకుండా వచ్చింది.
బాగానే మనకి ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది కదా.
అవన్నీ వేసినా మీదే. తిరగలకుండా వచ్చింది తోట.
ఇప్పటికైతే కొద్దిగా చేనులో కళ వచ్చింది కదా.
అయితే కొద్ది వరకు బాగుంది. దీన్ని ఇప్పుడు వెనక్కి ముందుండేది ఒకటే లెవెల్లో తోట రావాలని
గట్టి మనం అడుగు మందులు అనేది ఎట్లా వేస్తున్నారు కదా.
వేస్తూనే ఉన్నాం.
ఇంకా పై స్ప్రేయింగ్లు కూడా మనం అట్లే కంటిన్యూ చేద్దాము.
కంటిన్యూ చేస్తున్నాం.
ఇప్పుడు మనకు మొక్కలో మార్పు చెప్పండి అన్న ఒకసారి. ఇప్పుడు ఇట్లా రైతులు ఇక్కడ గమనించినట్లయితే ఇప్పుడు మనకు స్టెమ్ అనేది బాగా బలంగా వస్తుంది. మనకు నల్లి కానీ అట్లాంటిది ఎక్కడ లేదు కదా.
ఎక్కడ లేదు.
నల్లి కానీ దోమ కానీ పురుగు కానీ అట్లాంటిది ఎక్కడ లేదు. మొక్క కూడా మనకు మ్యాక్సిమం అనేది క్లారిటీ వస్తుంది కదా మనకు. ఎక్కడ నల్లి అనేది ఎక్కడ లేదులేండి కదా.
లేదులేండి.
పేను నల్లి అట్లాంటిది ఏం లేదు మనకు.
లేదు, లేదు, లేదు సార్.
కాడలు కూడా బాగా మనకు స్ట్రైట్ వస్తుంది, చాలా నీట్గా వస్తుంది మనకు.
నీట్గా వస్తుంది.
తెగులు అయితే ఎక్కడ లేదు కదా మనకు.
తెగులైతే ఏం మేము అంటారు.
మనకు సుడి తెగులు అట్లాంటిది ఎట్లా?
ఏడన్నా కానొస్తే ఎండు తెగులు మాదిరి.
అంటే మనకు మ్యాక్సిమం 90% అనేది సేను అనేది మనకు చాలా క్లారిటీగా అనేది, ఇంప్రూవ్మెంట్ కూడా చాలా బాగా వస్తుంది కదా.
పెద్ద మంచిని బాగా.
వేరే రైతులకు మీ సలహా ఏంది? రాజారాణి అనే ప్రొడక్ట్ అనేది వాడొచ్చానా?
వాడొచ్చాను. నంబర్ 1 ఆడొచ్చు దాని మీద.
మంచి రెస్పాన్స్, రిజల్ట్ బాగా వస్తుంది కదా.
రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు రాలింగ్ మాంగం కొట్టినాము, రిజల్ట్ కానొస్తుంది.
చాలా బాగుంది కదా రిజల్ట్.
బాగుంది అది కానీ.
నర్సప్ప గౌడ్ కూడా కొట్టించినాము.
గౌడ్ కొట్టినాడు.
లక్ష్మణ గారు కూడా వాడినారు.
కొట్టినాడు, రామంజని కొట్టినాడు.
అందరు రైతులు కూడా మనకు మార్పు అనేది బాగా వస్తుంది.
మార్పు అనేది ఏర్పడింది అనుకో.
చాలా బాగుంది కదా.
చాలా బాగుంది.
ఓకేనా, ఓకేనా, thank you అన్న.